హాయ్ అండి, ప్రతి స్త్రీకి ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే వీడియోలో చూస్తాం రాన్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోకి వెళ్తామా, ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. మనమైతే డైలీ అయితే దువ్వనైతే తల దువ్వుకుంటాం, దాంట్లో అయితే ఎక్కువగా మురికి అయిపోయిందా, ఇలా ఒక్కసారి క్లీన్ చేసి చూడండి. ఇప్పుడు మనం ఫేస్కి అయితే అప్లై చేసుకుంటాం, దాన్ని ఆ పౌడర్ అయితే తీసుకోండి. ఇప్పుడు దువ్వెన పైన అప్లై చేసుకున్న తర్వాత ఏదైనా ఒక పాత పేస్ట్ తీసుకొని ఇలా అయితే క్లీన్ చేసుకోండి, ఇలా అయితే రుద్దుకోండి. చూడండి, ఇలా ఒకసారి క్లీన్ చేసుకోండి, ఒక్క నిమిషంలో క్లీన్ అయిపోతుంది. ఎంత మురికి ఉన్న దువ్వెన కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, అప్పటికప్పుడే బాగా అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే రుద్దుకున్నాము, చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. ముందు అయితే ఎక్కువగా మురికి ఉంది దాన్ని, ఇప్పుడు చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. చూడండి, ఇప్పుడైతే రుద్దుకున్నాము. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడు వాటర్లో కడుక్కున్నాను చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనము గ్యాస్ స్టవ్ అయితే ఆన్ చేసుకుంటాం, దాన్ని ఆన్ ఆఫ్ ఉంటుందని అక్కడ ఎక్కువగా జిడ్డుగా మురికి ఉంటుందని ఇలా ఒకసారి క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ట్యాబ్లెట్ అయిన సీట్ ఉంటుందని ఆ సీట్ తీసుకొని నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అనుకోండి. చూడండి ఎంత మురికి ఉందో. గ్యాస్ స్టవ్ ఆన్ చేస్తాం ఆఫ్ చేస్తాం, చూడండి ఎంత జిడ్డు పట్టింది, ఎంత మురికి ఉందో చూడండి. ఇలా ట్యాబ్లెట్ సీట్ ఉంటుందని ఆ సీట్లు అయితే క్లీన్ చేసుకోండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడు ఏదైనా ఒక జ్యూస్ బాటిల్ ఉంటే తీసుకోండి. జ్యూస్ బాటిల్ తీసుకున్న తర్వాత చాకు అయితే వేడి చేసుకోవాలి. స్టవ్ అంటించుకొని అయితే చాకు అయితే వేడి చేసుకోండి. చాకు వేసేసుకున్న తర్వాత నేను ఎలా చూపిస్తున్నాను ఇలా అయితే కట్ చేసుకోండి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇదైతే సమానంగా అయితే చేసుకోండి. ఇప్పుడైతే ఇలా సమానంగా అయితే చాకు అయితే వేడిగా ఉండాలి. ఇప్పుడు ఇలా సమానంగా చేసుకున్న తర్వాత బాటిల్ మూత ఉంటుందని ఇక్కడ రంధ్రాలు అయితే పెట్టుకోండి. ఒక పిన్ను తీసుకొని పిన్ను అయితే వేడి చేసుకోండి. వేడి చేసుకున్న తర్వాత ఇలా అయితే రంధ్రాలు పెట్టుకోండి. చూడండి, ఇప్పుడైతే రంధ్రాలు అయితే పెట్టుకున్నాము. రంధ్రాలు పెట్టుకున్న తర్వాత ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్ ఉంటుందని స్క్రబ్బర్ తీసుకొని ఇలా అయితే నేను ఎలా చూపిస్తున్నాను ఇలా అయితే వేసుకోండి. తర్వాత అయితే సూది దారం అయితే తీసుకోండి. ఇప్పుడు బాటిల్ మూత ఓపెన్ చేసుకొని నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే సూది అయితే పైనకి అయితే ఎక్కించాలి. ఇలా అయితే కింద పక్క ఇలా పెట్టి పైన పక్క ఇలా ఈడ్చుకోవాలి. చూడండి, నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే ఈడండి. ఇప్పుడైతే ఇలా అయితే ఈడ్చుకోండి. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకండి, ఇంకా ఉంది ప్రాసెస్ లాస్ట్ దాకా చూడండి. ప్రతి స్త్రీకి అయితే వీడియో అయితే ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే ఈడ్చుకున్నాము. ఈడ్చుకున్న తర్వాత బాటలకు హోల్స్ పెట్టుకున్నాం, దాన్ని అక్కడ ఇలా ఎలా చూపిస్తున్నాను ఇలా అయితే వేసుకోండి. తర్వాత కింద పక్కన ఈడ్చుకొని ముడి వేసుకోండి. ఇలా అయితే ముడి వేసుకోండి. మనమైతే పాత్రలు అయితే కడుక్కుంటాం, దాన్ని ఆ స్టీల్ స్క్రబ్బరు రుద్దినప్పుడు చేతులు మంటగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చేతులు మంట లేకుండా ఉంటుంది. పని కూడా తొందరగా అయిపోతుంది. ఒకే ఒక 2 నిమిషాలు ఎన్ని పాత్రలైనా కడుక్కోవచ్చు, ఈజీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే దారం అయితే ఈడ్చుకోండి. ఇప్పుడు సిజర్లు అయితే కట్ చేసుకోండి. దారం ఉంటుందని అదైతే సిజర్లు అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న తర్వాత చూడండి ఎన్ని పాత్రలు అయితే కూడా ఒక నిమిషంలో కడుక్కోవచ్చు. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో చూడండి.
ఇప్పుడైతే చూడండి, పాత్రలు అయితే కడిగి అయితే చూపిస్తున్నాను చూడండి. ఎంత మాడిపోయిన గిన్నె ఉంటే కూడా ఇలా క్లీన్ చేసి చూడండి, అప్పటికప్పుడే క్లీన్ అయిపోతుంది. ఇదైతే 100% యూస్ఫుల్ చూడండి. చూడండి, ఇప్పుడు తీసుకుని రుద్దుకున్నాం చూడండి, మన చేతికి ఏ మంట లేకుండా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. కరివేపాకు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. ఇప్పుడు కరివేపాకు తీసుకున్న తర్వాత నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్ అయితే తీసుకోండి. బాక్స్ తీసుకున్న తర్వాత న్యూస్ పేపర్ ఉంటే వేసుకోండి, లేకపోతే టిష్యూ పేపర్ ఉంటే అది వేసుకోండి. ఇప్పుడు టిష్యూ పేపర్ వేసుకున్న తర్వాత కరివేపాకు అయితే వేసుకోండి. చూడండి, ఇప్పుడైతే టిష్యూ పేపర్ వేసుకున్నాము. న్యూస్ పేపర్ అయినా వేసుకోండి, టిష్యూ పేపర్ అయినా వేసుకోండి. ఇప్పుడు కరివేపాకు అయితే ఇలా వేసుకోండి. కరివేపాకు వేసుకున్న తర్వాత పేపర్ అయితే ఇలా పెట్టుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే పెట్టండి. ఇప్పుడు పెట్టిన తర్వాత బాక్స్ అయితే క్లోజ్ పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ అయితే నిల్వ ఉంటుంది. మనము మరో టిప్స్ అయితే చూస్తాం. మనమైతే బోటీలు కాల్చినప్పుడు లేకపోతే అప్పడాలు కాల్చినప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత సాల్ట్ వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు, ఆయిల్ ఈడకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే బోటీలు కాల్చుకున్నాం, ఆయిల్ పట్టు ఆయిల్ అలానే ఉంది చూడండి, ఎంత కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది ఆయిల్ అయితే. ఇప్పుడైతే బోటీలు అయితే కాల్చుకున్నాను చూడండి, ఎంత బోటీలు అయితే కాల్చుకున్నానో ఆయిల్ పైట ఆయిల్ ఆయిల్ అనే ఉంది చూడండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాము. మనము డైలీ మిక్సీకి వేసుకుంటాం, దాని స్మెల్ ఉంటుంది చూడండి, మసాలా స్మెల్ ఉంటుంది. దాన్ని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. స్టవ్ అంటించుకొని అయితే వేడి ఇలా అయితే ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే అనుకోండి. చూడండి, ఇలా అయితే చూపిస్తే వేడైపోతుంది, స్మెల్ లేకుండా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.